హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మొన్న ఈ మధ్య మేము షిరిడి వెళ్ళాం. షిరిడి దగ్గర అక్కడి నుంచి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శని శింగనాపూర్కి వెళ్ళామండి. దాని ప్రాశస్త్యము, దాని దర్శనం భాగ్యం నాకు కలిగింది, అది వినే భాగ్యం కలిగింది. అది మీతో కూడా షేర్ చేసుకుంటాను, వినండి. అది శని శింగనాపూర్కి వెళ్ళిన తర్వాత ఇదివరకటి కంటే ఇప్పుడు చాలా మార్పులు జరిగాయండి. రోడ్డుకి ఆ పక్క నుంచి అండర్ గ్రౌండ్లోంచి దానికి దారి పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది, చాలా ఈజీగా కూడా ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ శని దేవుడికి అర్పించే తైలాభిషేకం అంటే ఆయనకి చాలా ఇష్టం కదా, ప్రీతి కదా. అందుకని తైలం అక్కడ కొనుక్కుని అందరూ కూడా అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం చేయటానికి చూడండి ఇక్కడ ఒక నెట్టలాగా పెట్టారు. దీంట్లో అందరూ వేస్తే అది ఆ గొట్టాల ద్వారా, పైపుల ద్వారా వెళ్ళి ఆ శనీశ్వరుడి విగ్రహం మీద అది అభిషేకించబడుతుందనమాట. అది చూడండి ఎంత బాగా మనకి ఆ దృశ్యం ఎంత అదిగోండి దూరంగా ఉంది. ఆ పైకి వెళ్ళి డైరెక్ట్గా కూడా వెయ్యొచ్చు, దానికి 500 రూపాయల రుసుము వసూలు చేస్తారు. ఇంకొకటి ఏంటంటే డబ్బులే కాకుండా అక్కడికి వెళ్తే నా వరకైతే నాకు జరిగింది చెప్తాను, నాకు ఆ హైట్ అందలేదు, కొంచెం కష్టమైంది. రెండోది అక్కడంతా జారుడుగా ఉంటుంది, భయంగా ఉంటుంది జారుతామేమో అని. సో దీని మించి వేస్తే చాలా మనకి తృప్తిగా ఉంటుందన్నమాట. ఆ పైకి అగో చూడండి ధారగా ఎలా పడుతుందో శని మీద, శనిదేవుడి మీద అది తైలాభిషేకం ఇలా డైరెక్ట్గా వేస్తున్నారు అతను, అలా కూడా చేయొచ్చు. లేదా మనం ఇందులో వేస్తే అది పైపుల ద్వారా అందులోకి వెళ్ళి దాని నుంచి ధారగా శని మీద పడుతుందనమాట. శనేశ్వరాయ నమః. ఎంత బాగుంటుందంటే అది చూస్తుంటే అభిషేకం ప్రతి వాళ్ళు ఆ లోపలికి వెళ్ళాలని తాపత్రయం తగ్గించుకుని ఇందులో వేసుకుంటే కూడా మనకి అదే అనుభూతి కలుగుతుందండి, ఎంత దివ్యానుభూతి. శనిదేవుడు ఏంటంటే అక్కడ ఒక భక్తుడి కలలో కనిపించి అతన్ని అంటే ఒక వరదలో కొట్టుకొచ్చి ఒక చెట్టు దగ్గర ఆగిపోతే నేను మీ ఊరు దగ్గరలో ఉన్నాను, నన్ను విడిపించి నాకు ఒక స్థానం కల్పించమని అడగ్గా ఆ భక్తుడు వెళ్తాడు. కానీ అతను తీయలేకపోతాడు, చెట్ల మధ్యలో ఉండిపోవటం కారణం చేత. అతను మళ్ళీ వాళ్ళు వేరొకరి కల్లో కనిపించి చెప్పిన దృష్ట్యా ఆ చెట్టును తొలగించి ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తారనమాట. ఇది శనిదేవుడి శనిశింగనాపూర్ యొక్క మహత్యము. ఇంతేకాకుండా అక్కడ ఏంటంటే తలుపులు ఉండవంటారండి అక్కడ ఏ ఇంటికి కూడా. ప్రస్తుతం అయితే తలుపులు ఉన్నా కూడా వాటికి గొళ్ళాలు ఉంటాయి కానీ తాళాలు వేయరు అనమాట. అది అక్కడ స్పెషాలిటీ ఏంటంటే అక్కడ ఒకరి మీద ఒకరికి ఉండే నమ్మకం, అపారమైనటువంటి నమ్మకము అవన్నీ. ఒకవేళ దొంగలు వచ్చి అంటే కానొకప్పుడు అక్కడ దొంగలు ఎక్కువ ఉండేవారట. అలా దొంగలు పడుతుంటే వాళ్ళు తప్పించుకోవడానికి దాక్కోవడానికి తలుపులు ఉంటే కష్టం అవుతుంది, ఈ సులభం అవుతుంది దొంగలకి, మనకు కష్టం అవుతుంది కాబట్టి పట్టుకోవడానికి వాళ్ళు తలుపులు లేకుండా ఇల్లు కట్టుకోవడం నేర్చుకున్నారనమాట. అది ఒక ప్రతీతి అక్కడ ఉండేది. తలుపులు ఉండవు అక్కడ, ఆ ఊర్లో కూడా ఎక్కడా కూడా ఇంటికి తలుపులు ఉండవు. అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే తలుపులు ఉంటాయి కానీ దానికి గొళ్ళాలు ఉంటుంది కానీ తాళాలు వేసుకోరు అనమాట. అది అక్కడ ప్రత్యేకత, ఒకరి మీద ఒకరికి ఉండే నమ్మకం అనమాట. అది చూడండి, ఆ దర్శన భాగ్యం మీకు కూడా కలగాలని నేను చేస్తున్నాను.
ఇంకొకటి ఏంటంటే మనం ఇలాంటి ప్రయాణాలు చేస్తుంటే ఆ ఊరు కట్టుబాట్లు, ఒక స్థలం యొక్క ప్రాముఖ్యత తెలుస్తుందండి. ఆ మహారాష్ట్ర షిర్డీ నుంచి అక్కడికి వెళ్తున్నప్పుడు నాకు తెలిసిన ఇంకొకటి ఏంటంటే జ్ఞానోదయం. అక్కడ చెరుకు, పత్తి, జామకాయల తోటలు ఇవన్నీ చాలా ఉంటాయని అర్థమైంది. మీరు కూడా దర్శించుకోండి.